మెదక్ పట్టణంలో శనివారం నాడు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కరెంటు సరఫరా నిలిపివేస్తున్నట్లు మెదక్ ట్రాన్స్కో ఏడీఈ మోహన్ బాబు, ట్రాన్స్కో ఏఈ జావేద్ అలీలు శుక్రవారం సాయంత్రం 4 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. మెదక్ జిల్లా కేంద్రంలోని 33/11 కేవీ విద్యుత్ సబ్స్టేషన్ మరమ్మతులు, పలు కరెంటు పనులు చేయనున్న నేపథ్యంలో మెదక్ పట్టణంతో పాటు ఐడిఓసి, ఎస్పీ ఆఫీస్, ఔరంగాబాద్, అవుసులపల్లి విలేజ్లకు శనివారం నాడు విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడుతుందని ట్రాన్స్కో ఏడీఈ మోహన్ బాబు, ఏఈ జావేద్ అలీలు తెలిపారు. ఈ మేరకు శనివారం ఉదయం 9 గంటల నుంచి 2 గంటల వరకు మెదక్ పట్టణంలో కరెంటు సరఫరా నిలిపివేయడం జరుగుతుందని తెలిపారు. ఈ విషయంలో మెదక్ పట్టణ ప్రజలు, విద్యుత్ వినియోగదారులు, అధికారులు విద్యుత్ అధికారులకు సహకరించాలని ఏడీఈ మోహన్ బాబు, ఏఈ జావేద్ అలీలు విడుదల చేసిన ప్రకటనలో కోరారు.